Planning to do it, but అదే టైంలో మాకు బిగ్ బాస్కి వచ్చిందనమాట, నాకు వితికాకి. సో అదొక, నేను ఫస్ట్ కొంచెం I was little, ఏమంటారు, హెసిటెంట్, చేయాలా వద్దా, ఎందుకంటే it's like మొత్తం లైఫ్ని ఓపెన్ అప్ చేస్తున్నట్టే కదా, 24/7 people are watching you అంటే నాకు కొంచెం భయం వేసింది ఫస్ట్. బట్ ఆ తర్వాత వితిక వాజ్ లైక్, నాకు ఇంకోటి ఏంటంటే వితిక కూడా నాతో పాటు వస్తుంది కాబట్టి అదొక ధైర్యం, పెద్ద ధైర్యం అది.
వస్తుంది. ధైర్యం. ఆ! ఓకే.
అండ్ తను వచ్చిన తర్వాత తను నేను ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ I sign like 3 films రాగానే, 3 ప్రాజెక్ట్స్ సైన్ చేశాను. అందులో ఒకటి స్టార్ట్ అవ్వాలి, స్టార్ట్ అవ్వాలి విత్ ఇన్ లైక్ మేము డిసెంబర్లో బయటికి వచ్చామనుకుంటా, నవంబర్ ఎండింగ్ డిసెంబర్ ఆ టైంలో మేము 105 డేస్ అయిపోయింది.
స్టార్ట్ అవ్వాలి. ఓకే.
లాస్ట్ వరకు I was there till end, and 105 days బయటకు వచ్చాము. ఇంకా డిసెంబర్లో I people start calling me for projects and stuff. And నేను అప్పుడు ఓ స్టోరీ విని సూపర్, నాకు చాలా బాగా నచ్చింది. అది మెటీరియలైజ్ అవ్వలేదు లాస్ట్కి, బట్ నచ్చింది అనుకున్నాం. ఇంకా అంతా ప్లాన్ అయ్యి సరిగ్గా షూటింగ్కి మేము వెళ్ళాలి అనే 1 వీక్లో మేము షూటింగ్కి వెళ్ళాలి, లాక్డౌన్ అనౌన్స్ చేశారు.
ఇంకా అది అట్లా అయిపోయింది.
ఇంకా అది ఇంకా వేరే రెండు కూడా అట్లనే ఆగిపోయాయి.
అండ్